ఇంకెన్నాళ్ళని ఇలా తన ఫేస్బుక్ స్టేటస్లు, ప్రొఫైల్ ఫోటోలు లైక్ చేస్తూ కూర్చుంటావురా? నీ స్కూల్ ఫ్రెండేగా, వెళ్ళి నీ మనసులో మాట చెప్పేయచ్చుగా అడిగాడు రాజు. సీత నా చిన్నప్పటి నేస్తంరా. ఇన్నాళ్ళు అయిపోయింది కదా. అసలు మేము సరిగ్గా మాట్లాడుకునే చాలా కాలం అయ్యింది. ఇప్పుడు నా మనసులో మాట చెప్తే ఒకవేళ తను కాదంటే నేను తట్టుకోలేనురా. అందుకే సందేహిస్తున్నాను అంటూ నసిగాడు రామ్. ఏదైనా వెళ్ళి చెప్తేనే కదరా తెలిసేది. నీలో నువ్విలా ఇష్టాన్ని దాచుకుంటే ఏం ప్రయోజనం చెప్పు మళ్ళీ చెప్పి చూశాడు రాజు. నువ్వు చెప్పింది కూడా నిజమే ఆలోచిస్తూ అన్నాడు రామ్. అందుకేరా నా మాట విను నచ్చజెప్పాడు రాజు. సరేరా అయితే చెప్పేస్తాను. ఈరోజు వెళ్తాను వాళ్ళ ఇంటికి. ఎలాగో నాకు ప్రమోషన్ కూడా వచ్చిందిగా, స్వీట్స్ పట్టుకెళ్తాను. చెప్పడానికి వెళ్ళినట్టుగా ఉంటుంది. ఏమంటావ్ అడిగాడు రామ్. Good decision. మొన్న కొన్న తెలుపు చొక్కా, ఫేడెడ్ జీన్స్ వేసుకుని వెళ్ళు అంటూ వచ్చింది రామ్ చెల్లి ప్రియ. సూపర్ అంటూ తిరిగి చూశాడు రామ్. నువ్వా? ఇంకా అమ్మొచ్చిందేమో అని కంగారు పడ్డానే అంటూ నవ్వుకున్నాడు తను. అమ్మ మాట అటుంచి ముందు అమ్మాయి గురించి ఆలోచించరా అన్నయ్య, లేట్ చేస్తే మిస్ అయిపోతావు అంటూ పక్కనొచ్చి కూర్చుంది ప్రియ. ఇంకా లేట్ చేయను, ఈరోజే చెప్పేస్తాను అన్నాడు రామ్. ఆ రోజు సాయంత్రం అనుకున్నట్టుగానే తయారయ్యి స్వీట్స్ తీసుకుని సీత వాళ్ళింటికి వెళ్ళాడు రామ్. వెళ్ళగానే గుమ్మంలో సీత వాళ్ళ అమ్మగారు ఎదురయ్యారు. నమస్తే ఆంటీ, బావున్నారా పలకరించాడు రామ్. నువ్వు అని ఆవిడ గుర్తుపట్టేలోపే రామ్ మన సీత చిన్నప్పటి క్లాస్మేట్ అంటూ నవ్వారు సీత వాళ్ళ నాన్నగారు వెనక వచ్చి. ఓహో, కౌసల్య గారి అబ్బాయివా? ఎన్నాళ్ళైంది బాబు నిన్ను చూసి, ఎలా ఉన్నావు? రారా లోపలికి రా అంటూ గుర్తుపట్టి చిరునవ్వుతో ఆహ్వానించారు సీత వాళ్ళ అమ్మగారు. బావున్నాను ఆంటీ, బెంగళూరులో IT కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను. పండక్కి ఇంటికొచ్చాను. నాకు ప్రమోషన్ వచ్చింది. ఇప్పుడు టీం లీడర్ని అయ్యాను. అందరినీ కలిసి స్వీట్స్ ఇచ్చి వెళ్దామని ఇలా వచ్చాను అన్నాడు రామ్. అవునా, కంగ్రాట్స్ బాబు, మేం కూడా స్వీట్స్ ఇవ్వాలి నీకు. ఉండు ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్లారు ఆవిడ. దేనికి అంకుల్? కుర్చీలో ఎదురుగా కూర్చున్న సీత వాళ్ళ నాన్నగారిని అడిగాడు రామ్. వస్తుందిగా చెప్తుందిలే మీ ఆంటీ, నాకు కొంచెం పనుంది, అలా వెళ్ళొస్తాను, నువ్వు ఉంటావుగా అని అడిగారు ఆయన. ఆ ఉంటాను, వెళ్ళిరండి అంకుల్, పర్లేదు అన్నాడు రామ్. అలా ఆయన బయటికి వెళ్లారు. ఇంతలో సీత వాళ్ళ అమ్మగారు లోపల నుంచి స్వీట్స్ తీసుకుని వచ్చారు. తీసుకో బాబు అంటూ ప్లేట్ చేతికిచ్చారు. Thanks aunty, ఇంతకీ విశేషమేంటో చెప్పనే లేదు అంటూ ప్లేట్లో ఉన్న లడ్డూ నోట్లో పెట్టుకున్నాడు రామ్. మా అమ్మాయికి పెళ్లి సెట్ అయింది బాబు అన్నారు ఆవిడ. అంతే, ఆ మాటకి లడ్డూ మింగుడు పడలేదు రామ్కి. ఒక్కసారి తన ఆశలన్నీ ఆవిరైపోయినట్టుగా అనిపించింది తనకి. కష్టం మీద ఒక గుటకేసి అవునా అన్నాడు తను. అయ్యో, పొయ్యి మీద కూర మాడుతున్నట్టుంది, సీత మేడ మీద గదిలో ఉంది, నువ్వు ఈలోపు వెళ్ళి కలువు బాబు అనేసి లోపలికి వెళ్ళారు ఆవిడ. రామ్కి వెళ్ళి సీతను కలవాలో లేదంటే మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలో అర్థం కాలేదు. ఇన్నాళ్ల మౌనమే ఇంతవరకు తెచ్చిందని ఒక్కసారైనా సీతను చూసి వెళ్ళాలి అని అనుకుని పైకి వెళ్ళాడు రామ్. అక్కడ సీత రెండు చేతులకి గోరింటాకు పెట్టుకుని కూర్చుని పాటలు వింటుంది. హలో సీత అని పలకరించాడు రామ్. హాయ్ రామ్, ఏంటి సడన్ సర్ప్రైజ్ అంది సీత ఆశ్చర్యంగా.
రామ్ నడిచి తన వైపుకు వెళ్ళాడు. ఎలా ఉన్నావ్? ఎన్నాళ్ళకి కనిపించావు అసలు? రా కూర్చో. ఏంటి సంగతులు? అంది సీత నవ్వుతూ. ఏమీ లేదు, పండక్కి ఇంటికొచ్చాను. మన క్లాస్మేట్స్ని అందర్నీ కలుస్తూ నీ దగ్గరికి కూడా వచ్చాను అని లేని నవ్వుని పెదాల మీద పులుముకున్నాడు రామ్. అవునా, నేనే వద్దామనుకుంటున్నాను. అది సడన్గా పెళ్ళి అని సీత మాట్లాడేలోపే ఆ ఆంటీ చెప్పారు పెళ్లి సెట్ అయిందని. హ్యాపీ టు హియర్ that అన్నాడు రామ్. చాలా మంచి సంబంధం రామ్. అమ్మ, నాన్న, అక్క అందరూ హ్యాపీ అంది సీత. మరి నువ్వు నువ్వు హ్యాపీనా అని అడిగాడు రామ్. ఏదో మూల చిన్న ఆశ ఇంకా మిగిలుంది తనలో. వాళ్ళంతా హ్యాపీ అయితే నేను కూడా హ్యాపీయేగా అంటూ నవ్వింది సీత. ఒక్క రూపాయి కూడా కట్నం తీసుకోలేదు వాళ్ళు తెలుసా అంది సీత. బంగారం లాంటి అమ్మాయికి కట్నమేంటి సీత అన్నాడు రామ్. సీత చిన్నగా నవ్వుతూ అవును అంది. ఆ నవ్వు చూసి నువ్వు ఏమీ మారలేదు సీత అన్నాడు రామ్. నువ్వు కూడా అంది సీత. పెళ్ళెప్పుడు అని అడిగాడు రామ్. ఈ గురువారమే. నువ్వు మీ వాళ్ళని అందరినీ తీసుకుని తప్పకుండా రావాలి అంది సీత. ఇంకా తన గుండెల్లో బాధ బయటపడేలోపే అక్కడి నుంచి వెళ్ళిపోవడం మేలు అనుకున్నాడు రామ్. ఇంక వెళ్తాను అన్నాడు రామ్. అరే ఉండు, అక్కను కూడా కలిసి వెళ్దుగానే అంది సీత. మళ్ళీ వచ్చినప్పుడు కలుస్తానులే అంటూ లేచాడు రామ్. ఉండు కార్డు ఇస్తాను అంటూ లేచి వెళ్ళి మోచేతులతో కార్డు పట్టుకుని తెస్తూ పడేయబోయింది తను. వెంటనే రామ్ వెళ్ళి కార్డు కింద పడిపోకుండా సరిగ్గా సమయానికి పట్టుకున్నాడు. Thanks, గోరింటాకు కదా అందుకే అంది సీత పెదం కరుచుకుని చూస్తూ. పర్లేదు అని కార్డు తీసుకుని వెళ్తున్నాడు రామ్. రామ్ నువ్వు తప్పకుండా రావాలి అంటూ వెనక నుంచి అరిచింది సీత. రామ్ తిరిగి చూడకుండా తల ఊ కొట్టినట్లుగా ఊపి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి బయటికి వచ్చాక ఇంటికి వెళ్తే ఆశగా ఎదురుచూస్తూ ఉండే చెల్లికి, స్నేహితుడికి ఏం సమాధానం చెప్పాలో తెలియక అలా నడుస్తూ చెరువుగట్టు దాకా వెళ్ళి చెట్టు నీడలో కూర్చుని ఆలోచనలో పడ్డాడు రామ్. నేనే ఇదంతా చేసుకున్నాను. చేతులారా సీతను పోగొట్టుకున్నాను. ఇన్నాళ్ళు చెప్పలేదు. ఇప్పుడు చెప్పే అవకాశమే లేదు అనుకుంటూ నీళ్లలోకి రాళ్లు విసురుతూ కూర్చున్నాడు రామ్. అలా పొద్దుపోయేదాకా ఏకాంతంగా గడిపి తన స్నేహితుడు వెళ్ళిపోయుంటాడు అని నిర్ధారించుకున్నాక అంతా సద్దుమణిగే వేళకి ఇంటికెళ్ళాడు. వెళ్ళి ఎవరితోనూ పెద్దగా మాట్లాడకుండా అలసిపోయినట్టు పడుకున్నాడు రామ్. మరుసటి రోజు పొద్దున్నే లేచి బట్టలు సర్దుకుంటున్న రామ్ చూసి, ఏంట్రా అన్నయ్య, ఇంకో మూడు నాలుగు రోజులుంటావనుకున్నా కదా, అప్పుడే సర్దేస్తున్నావే అని అడిగింది ప్రియ. సడన్గా పని తగిలింది, వెళ్ళిపోవాలే అన్నాడు రామ్. అదేమీ కుదరదు, పని వాయిదా వేసుకో మారం చేసింది తను. చెప్తే అర్థం కావట్లేదా, వెళ్ళాలి రెట్టించి చెప్పాడు రామ్. ఏమైందిరా, ఎందుకు కోపడుతున్నావు బిక్కమొహం వేసింది ప్రియ. ఎప్పుడూ తన చెల్లితో గట్టిగా కూడా మాట్లాడి ఎరగడు రామ్. ప్రియ అంటే ప్రాణం తనకి. చేతులారా చేసుకున్న దానికి ప్రియ మీద అరవడం తప్పనిపించింది రామ్కి. తనను తాను శాంతపరుచుకుని ప్రియ చేతులు పట్టుకుని తలదించుకున్నాడు. అసలేమైందిరా అడిగింది ప్రియ. ఈ గురువారం సీత పెళ్ళి కళ్ళు మూసుకుని చెప్పాడు రామ్. ఏంటి ఆశ్చర్యపోయింది ప్రియ. అవును, లేట్ చేసేశాను నేను అంటూ పెళ్లి కార్డు ప్రియ చేతిలో పెట్టాడు రామ్. చెప్పలేనంత ప్రేమ ఉన్నా చెప్పకుండా ఉండిపోయాను నేను. ఇక ఎప్పటికీ తెలీదు సీతకి నా ప్రేమ గురించి అన్నాడు రామ్ బాధగా. ఒరే అన్నయ్య, సీత పెళ్లి కాదు, సీత వాళ్ళ అక్క పెళ్ళి అంది ప్రియ కార్డు చదివి. ఏంటి? నమ్మలేకుండా ఉన్న ఆ విషయాన్ని ఖరారు చేసుకోవడానికి కార్డు తీసుకుని చూశాడు రామ్.
Thanks రాక్షసి. నువ్వు రాక్షసివి కాదు దేవతవే నిజంగా అని సంబరంగా అన్నాడు రామ్ ప్రియతో. నాకు గిఫ్ట్ కావాలి, ఇలా thanks చాలదు అంది ప్రియ నవ్వుతూ. తప్పకుండా అనేసి బయటకు పరిగెత్తాడు రామ్. అన్నయ్య ఎక్కడికి అంటూ అరిచింది ప్రియ. సీతను కలవడానికి అంటూ జవాబిచ్చి వెళ్ళిపోయాడు రామ్. సీత వాళ్ళింట్లో బంధువులు చుట్టాలు అందరూ హడావిడిగా ఉన్నారు. అక్కడున్న వాళ్ళలో ఒక్కొక్కరిని అడుగుతూ మొత్తానికి సీత దగ్గరికి వెళ్ళాడు. రామ్ ఏమైంది, ఎందుకు ఆయాసపడుతున్నావు అని అడిగింది సీత. నీతో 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 ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అని రొప్పుతూ చెప్పాడు రామ్. చెప్పు అంది సీత. చుట్టూ చాలామంది ఉన్నారని అనుకుని ఇక్కడ కాదు, ప్లీజ్ ఒకసారి మేడ మీదకి రావా అని అడిగాడు. ఇప్పుడా, నాకు చాలా పనుంది, తర్వాత మాట్లాడదాం అంది సీత. లేదు కుదరదు, ప్లీజ్ రెండు నిమిషాలు అంతే బ్రతిమాలాడు రామ్. సరే నువ్వెళ్ళు, నేను వస్తాను అంది తను. రామ్ మేడ మీద సీత కోసం ఎదురు చూస్తూ ఎలా చెప్పాలో ఏం చెప్పాలో అని కంగారు పడుతుండగా సీత వచ్చింది. చెప్పు అని ఎదురుగా చేతులు కట్టుకుని నుంచుంది తను. సీత నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు రామ్ సూటిగా సీత కళ్ళలోకి చూస్తూ. సీత ఏమీ మాట్లాడకుండా పెదాలు తడుపుకుంటుంది. చెప్పు సీత అడిగాడు రామ్ ఆశగా. ఇంత సడన్గా అడిగితే అంది సీత మెల్లగా. సీత, అసలు పెళ్ళని మీ అమ్మగారు చెప్పినప్పుడు నీదేనేమో అని నా ఊపిరి ఆగిపోయినంత పనయింది తెలుసా? ఇప్పటికే చాలా ఆలస్యం చేసేశాను, ఇంకా లేట్ చేయాలనుకోవట్లేదు. నేను నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను అన్నాడు రామ్ సీత చేతులు పట్టుకుని. రామ్, అది నాకు కూడా నువ్వంటే అంది సీత చిన్నగా నవ్వుతూ కిందకు చూస్తూ. నేనంటే అడిగాడు రామ్ ఆత్రంగా. నువ్వంటే తర్వాత చెప్తాన్లే అంటూ నవ్వేసి సిగ్గుపడుతూ కిందకి పరుగు పెట్టింది సీత. అలా సీత వాళ్ళ అక్క పెళ్లిలోనే సీతారాముల పెళ్లి మాటలు జరిగిపోయాయి. అప్పుడు తెలిసింది రామ్కే కాదు సీతకు కూడా రామ్ అంటే ఎంతో ఇష్టమని, తను కూడా ఆ రోజు కోసమే ఎప్పటి నుంచో ఎదురు చూస్తుందని. ఏమైనా సీత రాముందేగా మరి. అలా మన సీతారాములు ఒక్కటయ్యారు. ఒకరి కోసం ఒకరుగా పుట్టిన వాళ్ళు ఎప్పటికైనా ఒకటవుతారని మరోసారి రుజువు చేశారు.